వెల్లుల్లి egg rice జస్ట్ 5-6 నిమిషాల్లో చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ కొద్దిగా సింపుల్గా వెరైటీగా ఏదైనా తినాలనుకున్నప్పుడు ఇది చాలా చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడిగా చేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో. దీనికోసం ముందుగా కొద్దిగా నూనెను వేసుకొని అందులోకే జీలకర్ర, కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోకే కొద్దిగా కారము, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 సెకండ్లు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 లేదా 3 ఎగ్స్ని కొట్టుకొని వేసుకోండి. ఇక్కడ నేను ఒకరికి సరిపోయే క్వాంటిటీలో చేస్తున్నాను. ఎగ్స్ని వేసుకొని ఈ విధంగా 3-4 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న ఒక కప్పు రైస్ను వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకొని కలుపుకున్నారంటే వేడి వేడిగా egg rice రెడీ అయిపోయింది. వేడిగా ఉన్నప్పుడే తినేసేయండి.